అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి అయితే కుక్కల గురించి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా కుక్కలు కోతులు ఇళ్ళలోకి వస్తున్నాయి. మొన్న లేటెస్ట్గా మా శంకరక్కకి అంటే మా మేనత్తకి కోతి కరవడం జరిగింది. చాలా ఇబ్బంది అనిపించింది. చాలా రోజులు పచ్చగా మొత్తం ఇట్లా ఇక్కడ కరిస్తే మొత్తం ఇట్లా కొరికింది, పటపట కొరికితే పచ్చగా అయిపోయింది మొత్తం.
ఎక్కడెక్కడ దాని కాళ్ళు కానీ చేతులు కానీ ఎక్కడెక్కడ దాకినా అక్కడ చర్మం అంతా నల్లగా అయిపోయింది. తను మళ్ళీ వ్యాక్సిన్ తీసుకోవడం జరిగింది. ఒక ఆరు నెలలు ఆరు నెలల ఇప్పుడు కరిచి ఒక నాలుగు నెలలు అవుతుంది.
నాలుగైదు నెలలు నాలుగు నెలలు నాలుగు నెలలు మొత్తం పథ్యం చేస్తూనే ఉన్నది.
పథ్యం చేస్తానే అది.
అట్లా అట్లాంటి అన్ని పథ్యాలు వాడవలసి వస్తుంది. అయితే హాస్పిటల్కి వెళ్ళింది, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళింది. వెళ్ళి ఇంజక్షన్స్ వేయించుకున్నది. మళ్ళీ చాలా ఇంజక్షన్స్ అంటే చాలా అంటే విడతల వైజ్గా ఇంజక్షన్స్ ఉంటాయి, నాలుగైదు ఇంజక్షన్స్ ఉంటాయి, అవి వేయించుకోవాలి ఖచ్చితంగా. అయితే కుక్కలతో కూడా జాగ్రత్త జాగ్రత్తగా ఉండండి. ఈ మధ్యలో కుక్కలు వీధి కుక్కలని ఇంటికి వస్తున్నాయి, పిల్లలను కరుస్తున్నాయి, ఎన్నో వీడియోలు చూస్తున్నాము. దానిలో భాగంగానే ఇంటి కుక్క అంటే ఇంటి కుక్క అంటే మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటి ఇంటి కుక్క అనే అట్లా మా కన్నిగాన్ని కరవడం జరిగింది. సడన్గా చూసుకోలేదు చూ చూసుకోలేదు మేము. ఆడికి మంచిర్యాల వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. అయితే సడన్గా చూసుకోకుంటే ఫాస్ట్గా అది పెద్ద కుక్క, దానికి ఇంజక్షన్ లేపించినట్టు టకటక వచ్చి ఇట్లా కొరకడం జరిగింది కాలుకి. పాపం బాగా బాధపడ్డాడు కన్నిగాడు.
అసలు టెన్షన్ తీసుకున్నాం అసలు ఘోరంగా మేమైతే చూడంగానే.
టెన్షన్ టెన్షన్ వీడు ఫస్ట్ టెన్షన్ తీసుకున్నాడు, దాని తర్వాత మేము కూడా మస్తు టెన్షన్ తీసుకున్నాం.
కన్నయ్యకి అసలు కుక్కలంటేనే ఘోరంగా భయం. అంటే దేని గురించి కూడా భయపడడు అసలు, కోత వచ్చినా కూడా భయపడడు, ఏది భయపడడు, ఒక్క కుక్కలకు మాత్రమే. అది కూడా మేమే భయం చెప్పినాం.
ఎందుకంటే మేము మేము భయం చెప్పినాం, కుక్కల గురించి వీడియోలు చూపెట్టినాం, అరే ఇట్లా ఉంటుంది రా కుక్కలతో ఇట్లా మీద పడి కరుస్తాయి, జాగ్రత్తగా ఉండాలి అంటే వాడు కుక్కను కొట్ట టకటక అంటే కొట్టడానికి ట్రై చేస్తాడు.
కొట్ ఫస్ట్లో స్టార్టింగ్లో కొట్టేది, కట్టే తీసుకొని కొట్టుడు, రాళ్ళు తీసుకొని దాన్ని కొట్టుడు, హడి హడి అనుడు, అట్లాంటివన్నీ చేసేటాడు. తర్వాత తర్వాత ఇట్లా అది ఎగబడుతుంది. దబ్బున మేము లేని టైంలోనో లేకపోతే స్కూల్ దగ్గరనో ఎక్కడనో వేరే చోట అయినా కానీ కన్నయ్య కొట్టడానికి పోయినప్పుడు అదే కన్నయ్య మీద అటాక్ చేయగలదని చెప్పేసి మేము భయం చెప్పినాము. పాపం కన్నయ్యనే భయపడుతున్నాడు, కుక్కకు భయపడతాడు అని అంటే దూరంగా ఉంటాడు. అది ఎక్కడనో అంత దూరాన్ని ఉంటే ఇక కన్నయ్య అటు సైడ్ పోనే పోడు, ఇక నేను లేనిది అసలు బయటికే రాడు. అట్లాంటిది పాపం కన్నయ్యకి ఇట్లా జరుగుడు మస్తు బాధ అనిపించింది. చూసిన తర్వాత అయితే మా మైండ్ మొత్తం బ్లాక్ అయిపోయింది, అసలు ఏం చేయాలన్నా అసలు అర్థం కాలేదు.
అది పాయింట్ అంటే ఇంటికి అని మేము అక్కడ కరిచింది, కరిచినాక వీనికి నొప్పి అయింది, అరే ఊకరా ఊకరా అన్నాం. ఆ పాయింట్ తీసి చూడలే.
పాయింట్ తీసి చూసేసరికి
దాని తర్వాత ఇంటికి వచ్చినాక మేము పాయింట్ తీసి చూసారు, అరే ఇట్లా మొత్తం కాట్లు పండ్లు పడున్నాయి.
ఘాటు పండ్లు పడి ఉన్నాయి, బ్లడ్ బ్లడ్ వచ్చింది అని అనుకోలే, ఏదో అట్లా చిన్నగా ఇట్లా అన్నది కావచ్చు, తాకింది కావచ్చు, గంత ముట్టుకున్నది కావచ్చు అనుకున్నాం, కానీ కరిచిందని అయితే అనుకోలేదు.
అయ్యో
ఇంటికి వచ్చి చూసినాక వ్యాక్సిన్లు వేసిర్రట.
ఇంటి కుక్క అయితే దానికి కూడా ఇంజక్షన్ వేసిళ్ళు. ఇంజక్షన్ వేస్తే కొంచెం నయం అట, అంటే ప్రాబ్లం ఎక్కువ ఉండదట. అయితే ఫస్ట్ మేము దాని తర్వాత మంచిర్యాలలో హాస్పిటల్కి వెళ్ళాం, మిడిల్ లైఫ్ హాస్పిటల్ అని హాస్పిటల్కి వెళ్ళాం. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత రెస్పాన్స్ వరస్ట్ అన్నట్టు, అసలు రెస్పాన్స్ కరెక్ట్ లేదు. టటగా పోయినాం, పోయినాక పడుకోబెట్టిల్లు, అన్ని సీరియస్నెస్ క్రియేట్ చేసి పడుకోబెట్టి బీపీ చెక్ చేసి అన్ని చెక్ చేసి
మేము ఫస్ట్ టెన్షన్ తీసుకున్నాం అనమాట. ఫస్ట్ హాస్పిటల్ పోవాలి అని అనుకున్నాం. కాకపోతే ఫస్ట్ కుక్క కరిచినా కోతి కరిచినా ఏం చేసినా ఒక ఇరవై నిమిషాలు బట్టల సబ్బు పెట్టి మంచిగా శుభ్రంగా కడగన్నట. అంటే బావ టక్కున ఫోన్ చేసిండు, తన ఫ్రెండ్ డాక్టర్ ఉంటే ఫోన్ చేసిండు. మేము ఆ టెన్షన్లో ఉన్నాం అనమాట. నేను అది కేర్ చేస్తున్నా, ఇక హాస్పిటల్ తీసుకుపోవాలి అని టక్కున హాస్పిటల్కి తీసుకుపోయినాం. బాబాయ్ ఉండే పిన్ను ఉండే హాస్పిటల్కి తీసుకుపోయినాం. మిడిల్ లైఫ్ హాస్పిటల్ మంచిర్యాలలో ఎమర్జెన్సీ వార్డులకు పోయినాము. పోయిన తర్వాత ఆ బీపీ మిషన్ అవన్నీ మిషన్లు పెట్టిర్రు.
మిషన్లు పెట్టిళ్ళు, పల్స్ రేట్ పెట్టిల్లు పల్స్ రేట్ పెట్టిల్లు అన్నీ పడుకోబెట్టిల్లు పడుకోబెట్టి అన్నీ రాస్తులు రాస్తుంటే అయితే మా చిన్నమామ నేను నేను మా చిన్నమామ వర్ష ఉన్నాం అనమాట. లోపల లోపల ఉన్నాక మీరు బయటికి వెళ్ళండి మీరు బయటికి వెళ్ళండి అని అంటాడు. అంటే పిల్లగాన్ని పెట్టి
అసలు అక్కడ మంచిర్యాల ఆ ఏరియా అంతా బాబాయ్కే తెలుసు. పేరెంట్స్గా మాకు ఆ ఆ టెన్షన్ ఉంటుంది కదా, కన్నయ్యకి ఏమవుతుందో అని.
ఆడ కాదు, మాతా శిశువులు కాదు, వేరే.
అదే అదే
ఏది మిడిల్ లైఫ్ హాస్పిటల్లో ఇదంతా జరిగిందనమాట. అక్కడ ఇక బాబాయ్నేమో వెళ్ళిపోమంటారు, మాకేమో ఆ మంచిర్యాల గురించి తెలియదు, హాస్పిటల్ గురించి తెలియదు, మళ్ళీ ఏంది కుక్క ఏ కుక్క కరిచిందో దాని జాతి గురించి అని ఏదైనా బాబాయ్కి తెలుసు. బాబాయ్ కొంచెం చెప్తాడు కదా ఇన్ఫర్మేషన్. వెళ్ళండి వెళ్ళండి అంటే నేను ఒక్కదాన్ని ఒకవేళ పేరెంట్ దగ్గర ఒకళ్ళు ఉండాలంటే నేనంటే టెన్షనే తీసుకుంటాను, అప్పటికి ఏడుస్తూనే ఉన్నా.
ఒక్కరు ఉండాలి అప్పుడే అప్పుడే ఒక్కలే అంటే అప్పుడే వర్ష ఏడుస్తుంది, ఒక్కలే ఉండాలంటాళ్ళు. ఇక ఏం అర్థం కాలేదు ఏం అర్థం కాలేదు బయటికి వెళ్ళి ఫస్ట్ బయటికి వెళ్ళి అంటారు. అంటే వర్ష ఏడుస్తున్నట్టే గట్టిగా ఏం ఏడుస్తలేదు, చూస్తుంది అంతే.
అంతే.
అంటే బాధగా ఉన్నది. అక్కడ లోపల లోపల ఏం ఏడుస్తలేదు, అంత మంచిగా ఉన్నారు మంచిగా ఉన్నాం చూ చూపెడతాను, మీరు ఫస్ట్ బయటికి వెళ్ళి మీరు బయటికి వెళ్ళి అసలు అందరు పోవాలి అని అంటారు, లేకుంటే ఒక్కరు ఉండాలని అంటారు ఒకరు ఉండాలంటారు. మేము ముగ్గురమే అక్కడ ఉన్నది ముగ్గురమే. అప్పుడే దానిలో ఎవ్వరు లేరు, దానిలో మనుషులు కూడా అంతగా
మళ్ళీ జరిగింది జరిగింది డాక్టర్కి ఎక్స్ప్లెయిన్ చేసి మేము బయటికి వెళ్ళిపోతాం ఎట్లాగో, మా మాకు అక్కడ ఉండాలని అక్కడ అంత
ఎవరు లేరు. అన్ని పెట్టి అంత పిచ్చి పిచ్చి చేస్తారు, అయ్యో ఏం చేస్తారో ఏమో వీడిని అంత ఆగం చేస్తారు కావచ్చు అని సపరేట్గా అన్ని ఇక నా కోపం వచ్చి అన్ని తీసేసిన తీసేసి సపరేట్గా వెళ్ళిపోయినాం మేము, బయటికి వెళ్ళిపోయినాం.
బీపీ మిషన్ తీసేసి ఆ ప్రైవేట్ హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేసినాము
ఇక బయటకు వచ్చేసి వేరే హాస్పిటల్ పోవాలనుకున్నాం. అంతలో మాకు ఆలోచన మళ్ళీ మా ఫ్రెండ్ చెప్పడం జరిగింది, ఏంటిదంటే మీరు గవర్నమెంట్ హాస్పిటల్ పోతేనే మంచిగా వ్యాక్సిన్ వేస్తారు, ఏ నైట్ అయినా అది ఉంటుంది, ఖచ్చితంగా రిసీవ్ చేసుకుంటారు అని చెప్పి చెప్పడం జరిగింది.
అని చెప్పేసి ఫస్ట్ మెయిన్ హాస్పిటల్కి పోయినాం. ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రి ఉంటుందో ఆసుపత్రి మెయిన్ హాస్పిటల్ దగ్గరికి పోతే పిల్లల హాస్పిటల్ సపరేట్గా ఉంటుంది అని చెప్పేసి మాతా శిశు హాస్పిటల్కి మమ్మల్ని పంపించడం జరిగింది.
మాతా శిశు హాస్పిటల్
వాళ్ళు ఆ పది గంటల నైట్లో కూడా మమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకున్నారు. వెంటనే ఒక సబ్బు కొనుక్కొచ్చుకోండి, ఇరవై నిమిషాల సేపు టాప్ ఆన్ చేసి దాన్ని కడుగుతూనే ఉండండి అని చెప్తే ఇంకా బావ మొత్తం కడుగుతూనే ఉన్నాడు అనమాట. ఇరవై నిమిషాలు నేను కన్నయ్యను పట్టుకుంటే అది శుభ్రంగా కడిగిన తర్వాత వాళ్ళు వ్యాక్సిన్ ఇవ్వడం జరిగింది. హిమోగ్లోబిన్ అని చెప్పేసి ఏదో ఇంజెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట.
హిమోగ్లోబిన్ ఇచ్చి అబ్జర్వేషన్ వస్తారు ట్వెల్వ్ అంటే ఒక నైట్ మొత్తం అబ్జర్వేషన్ వస్తారు, ఒక ట్వెల్వ్ అవర్స్ టెన్ అవర్స్ అట్లా అబ్జర్వేషన్ వచ్చి, ఎందుకంటే జ్వరం వస్తుంది, మళ్ళీ జ్వరం వస్తే మీరు రిస్క్ పడతారు, ఇక్కడంటేనే మంచిది అని చెప్పి చెప్పడం జరిగింది సార్.
అబ్జర్వేషన్ అంటారు. మేము నైట్ అంతా ఏదన్నా రియాక్షన్ కూడా జరిగితే దబ్బునా అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ అబ్జర్వేషన్లోనే పెట్టుకున్నారనమాట. మేము రాత్రి పది గంటలకు పోతే తెల్లారి పది గంటల వరకు మేము హాస్పిటల్ లోపలనే ఉన్నాము. కన్నయ్య గురించి కొంచెం టెన్షన్ తీసుకున్నాం, అసలు అంటే ఎప్పుడు ఇట్లా కాలేదు కదా, ఏమవుతుందో అని కొంచెం
అవును, నార్మల్గా టీటీ కూడా వేసుకోవచ్చట, అంటే టీటీ వేసుకొని కూడా వచ్చేస్తారు. కాకపోతే మేమే రిస్క్ వద్దు, ఏదైనా హిమోగ్లోబిన్ అయితే మంచిది కదా, అంటే మరి మళ్ళీ ఏదైనా ప్రాబ్లం ఉండదు.
వచ్చేసి చిన్నోడు కదా అని మేము ఎక్కువ టెన్షన్ తీసుకుని ఎక్కువ భయపడ్డాం. ఈ వీడియోస్ ఇవ ఇవన్నీ అవేర్నెస్ని పెంచుతాయి కానీ భయాన్ని కూడా పెంచుతాయి. అంటే భయపడేది నిజమే కదా, మళ్ళీ ఏమవుతుందో ఎక్కడనో అని చెప్పేసి అట్లా మేము నైట్ పది నుంచి మార్నింగ్ పది వరకు అక్కడనే ఉండడం జరిగింది.
అవును,
రెండు ఇంజక్షన్లు ఇచ్చిర్రు, ఇటువైపు ఒకటి ఇటువైపు ఒకటి ఇచ్చిర్రు. తర్వాత నైట్లో ఇంకా మేల్కొనే ఉన్నాం అనమాట. దమన గంట గంటకి రెండు గంటలకు ఒకసారి చెక్ చేస్తూనే ఉన్నా. పిన్ని నేను ఇద్దరం కన్నయ్య పక్కనే ఉండి ఎప్పటికి చెక్ చేస్తున్నాం అనమాట. జ్వరం ఏం రాలేదు కానీ ఈ చెయ్యి బాగా నొప్పి అయింది. ఒకవైపు ఏమో నొప్పి లేదట, ఒకవైపు బాగా నొప్పి ఉన్నదని చెప్పేసరికి మళ్ళీ యాంటీబయాటిక్ ఇవ్వడం జరిగింది. అట్లనే జ్వరం వస్తే
పాపం మా చిన్నతమ్మ కూడా వీంతోనే ఉన్నది మొత్తం నైట్ అంతా వీంతోనే ఉన్నది.
నైట్ అంతా పిన్ని ఉన్నది.
ఇక
ఇంకా వచ్చేటప్పుడు కూడా చెప్పిర్రు అనమాట, ఇట్లా రాసి ఇచ్చిండ్రు, ఇంకో ఈ స్లిప్ అనేది రాసి ఇచ్చిండ్రు. పదకొండో తారీఖు ఇట్లా జరిగింది. పదకొండో తారీఖు ఒక వ్యాక్సిన్ పడ్డది, పద్నాలుగో తారీఖు ఒక ఇంకోటి, రెండోది పద్దెనిమిది పద్దెనిమిదో తారీఖు మూడోది పడాలి, ఇరవై ఐదో తారీఖు నాలుగోది పడాలి, ఎనిమిదో తారీఖు ఐదు, ఇట్లా ఐదు వ్యాక్సిన్లు పడాలి కన్నయ్యకి. అక్కడ మేము ప్రభుత్వ హాస్పిటల్ చూపెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా ఎక్కడ ఏ ఊర్లో అయినా ఖచ్చితంగా ఈ వ్యాక్సిన్ అనేది అవైలబుల్లో ఉంటుందట. కుక్క కానీ
అంటే గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్లో, అదే ప్రైవేట్ హాస్పిటల్లో అక్కడికే రమ్మని చెప్తారట. అది
ఈ ఈ కుక్క కానీ కోతి కానీ కరిస్తే ఇంకా ఏం టెన్షన్ తీసుకోకుండా ఫస్ట్ సబ్బుతో కడిగి తర్వాత ప్రభుత్వ హాస్పిటల్కే పోవాలి. ఇక మెయిన్ చికిత్స కావాలి మనకు, మంచి చికిత్స కావాలనుకున్నాం ఖచ్చితంగా ప్రభుత్వ హాస్పిటల్కే పోవాలి.
ఖచ్చితంగా మంచిగా రెస్పాండ్ అవుతున్నారు, మంచిగా ఉంటున్నాయి, నీట్గా.
మంచిగా రెస్పాండ్ అవుతున్నారు.
నేను ఏమనుకున్నా అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో మంచిగా ఉండదు కావచ్చు అని ఒక మైండ్ ఇట్లా ఫిక్స్ చేసి పెట్టుకున్నాం. కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో మంచిగా చూసుకుంటున్నారు, మంచిగా ఉంటున్నాయి. వాళ్ళకు కూడా పై అధికారుల నుండి ప్రెజర్స్ ఉంటాయి, అందుకని చెప్పి అన్నీ నీట్గా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు.
నైట్ రౌండ్స్కి వస్తున్నారు నర్సు వాళ్ళు. మేము ఒక మేము చెక్ చేస్తున్నాం, మళ్ళీ వాళ్ళు వచ్చి కూడా జ్వరం వచ్చిందా రాలేదా అని చెక్ చేసిండ్రు. ఆ నైట్లో చెక్ చేసి మళ్ళీ మీరు నిద్రలో ఉంటారు అని చెప్పేసి వాళ్ళే ట్యాబ్లెట్లు వేయడం జరిగింది. అంటే ఎంత వేయాలి, ఎంత డోసేజ్ వేయాలి అని చెప్పేసి.
అంటే గవర్నమెంట్ హాస్పిటల్ అంటే మేము గవర్నమెంట్ హాస్పిటల్ అంటే మన మైండ్ ఎట్లుండే అంటే గవర్నమెంట్కి పోవద్దు అంటే మా మా ఫ్రెండ్స్ చెప్తున్నారు ప్రైవేట్కి పోమని, అయినా వద్దొద్దు మనం గవర్నమెంట్ పోమని, అయినా మనం ప్రైవేట్గా పోదాం ప్రైవేట్గా పోదాం అని చెప్పి అట్లా పోవడం జరిగింది అన్నట్టు.
పోయినందుకు మాకు ఆ చేదు అనుభవం ఎదురైంది. అసలు నిజంగా ఎక్కడైనా రిసీవింగ్ అనేది మంచిగా ఉండాలి. ఏ హాస్పిటల్ అయినా లేకపోతే మనం ఏదైనా కొనడానికి పోయినా ఏదైనా వ్యాపారం అయినా ఏదైనా రిసీవింగ్ని బట్టి వాళ్ళు మళ్ళీ మళ్ళీ అక్కడికి వెళ్ళాలనుకుంటారు తప్పితే అట్లా మన మీద బిహేవ్ చేస్తే మనమే ఒదికు టెన్షన్లో భయంలో ఉన్నప్పుడు వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ ప్రెషర్ తెస్తే అసలు ఏం అర్థం కాలేదు ఆ రోజు.
అదే అదే గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి మేము ఇదే ఇదే సేమ్ సిచ్యువేషన్లో కన్యాన్ని పట్టుకొని పోయి అక్కడ అంటే లోపలికి వెళ్ళిన లోపలికి వెళ్ళిన తర్వాత ఇది సార్ అంటే లో డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇది సార్ ఇది పరిస్థితి సార్ అని అంటే ఓకే ఓకే నో ప్రాబ్లం.
ఇట్లా వాళ్ళు ధైర్యం చెప్పారు, రోజుకు నాలుగు కేసులు వస్తాయి మీరు టెన్షన్ తీసుకోకండి అని.
అందరికీ మేము నలుగురు మాట్లాడినా, చిన్నత్తమ్మ చిన్నమామ నేను వర్షి నలుగురు మాట్లాడినా కానీ వాళ్ళు మంచిగా మంచిగా సమాధానం చెప్పిళ్ళు సమాధానం చెప్పిళ్ళు మంచిగా అనిపించింది మాకైతే. ఇది ప్రైవేట్ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా డిఫరెంట్. అంటే వాళ్ళు సీరియస్నెస్ క్రియేట్ చేసి ఏదైనా అమౌంట్ ఇగ్గాల అమౌంట్ ఇగ్గాలంటే ఇగ్గచ్చు ఇగ్గచ్చు కాకపోతే
అంటే అన్ని హాస్పిటల్ అట్లా ఉంటాయని మేము చెప్తలేము. మాకు ఎదురైన ఆ సందర్భాన్ని మేము చెప్పాలని అనుకోవడం తప్పితే అన్ని హాస్పిటల్ అట్లా ఉంటాయో ఉండవో మనకు తెలియదు. కానీ ఈ సందర్భం ఇట్లా అయితే మాకు మస్తు బాధ అనిపించింది.
అవును
అసలు అట్లా రిసీవ్ చేసుకోవాల్సింది కాదు.
ఆపద వచ్చినప్పుడు ఇట్లాంటప్పుడు పోతాం, పోయినాక వాళ్ళు
అసలు అక్కడ పేషెంట్కి ఏం కావాలనో అది చేయాలి హాస్పిటల్ వాళ్ళు. పేషెంట్కి కావాల్సింది వదిలిపెట్టి మేమే
అది ఐసీయూ కాదు ఏం కాదు, అట్లాంటిది డైరెక్ట్ బయటికి వెళ్ళిపో బయటికి వెళ్ళిపో అని అంటే అయ్యో పిల్లగాని పట్టుకో పిల్లగాని పెట్టి మేము బయటికి వెళ్ళిపో అన్నా అని అనిపించింది.
కంగారు పెట్టడం అదంతా కంగారు, టెన్షన్ తీసుకున్నాడు అదంతా.
మేము బయటకు వెళ్ళిపోతే ఏం చేస్తారు ఏం చేస్తారు వీడిని అని అనిపించింది, అట్లా బాధ అనిపించింది అన్నట్టు. అది
అప్పటికే బీపీ ఎక్కువ చూపెడుతుంది, అంత ఆగమాగమైంది. ఇప్పటికైతే కన్నయ్య బాగానే ఉన్నాడు, కానీ ఈ చేయి నొప్పితోని బాధపడతాడు పాపం.
అంటే ఇంజక్షన్ వేసింది కాబట్టి కొంచెం చేయి నొప్పి.
చిన్న పిల్లలకి ఏదైనా ఇంజక్షన్ అదంతా బాధ ఉంటుంది కదా. ఇంకా నైట్ అంతా అక్కడ హాస్పిటల్లోనే బెడ్ మీద ఉన్నాము. తర్వాత ఇంటికి రావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ రేపు ఉందన్నమాట, ఈ ఏదైతే ఇంజక్షన్ వేసేది అది రేపు ఉన్నది. ఇక కొంచెం ఇంజక్షన్ల బాధ అయితే కన్నయ్యకు ఉంటుంది. కాకపోతే ఏం
సంక్రాంతి పండుగ మాకు పండుగ ఇట్లా ఎండుగలాగా అయిపోయింది.
ఎండుగా అయింది. ఎప్పుడైనా అసలు మేము మందమరి అటు సైడ్ వెళ్ళినప్పుడు మస్తు సంబరంగా వచ్చేటోళ్ళము. ఈసారి కొంచెం బాధ, అంటే ఏం కాదు కానీ ఆ కుక్కకు కూడా వ్యాక్సిన్లు ఇచ్చిండ్రు, ఏం కాదు. కానీ తల్లిదండ్రులుగా కొంచెం పిల్లలకి ఏదన్నా అయితే మనకు మనసు అస్సలు మంచిగా ఉండదు.
స్టార్టింగ్లో అంటే వాళ్ళు డాక్టర్స్ చెప్పినాక కొంచెం ఓకే కొంచెం సాటిస్ఫై అయినాం. దాని తర్వాత ఫస్ట్ అయితే మస్తు టెన్షన్ తీసుకున్నాం, అయ్యో అయ్యో అని, ఎందుకంటే ఎన్నో వీడియోలు చూస్తున్నాం, పచ్చగా అయిపోయి ఇప్పుడు శంకరక్కకే చూసినాం, అంటే కోతికి అరిస్తేనే పచ్చగా అయిపోయి మొత్తం ఘోరంగా అయిపోయింది ఇదంతా.
అయిపోయింది. వాళ్ళైతే ఎటువంటి పథ్యం, మేమైతే ఎటువంటి పథ్యం చెప్తలేము, అన్నీ తినొచ్చు, అన్నీ తాగొచ్చు, అన్నీ చేయొచ్చు అని చెప్పారు.
కానీ మేము వాడతాం పత్యాలు కొన్ని వాడతాము ఖచ్చితంగా, ఎందుకంటే మా అమ్మ మా అమ్మ చెప్పిన తీరు బెల్లం బెల్లం తినొద్దట,
కొన్ని వాడతాం. ఇక బెల్లం తినొద్దు, బెల్లం తినొద్దు, వంకాయ తినొద్దు, గుమ్మడికాయ తినొద్దు. మా పెద్దమ్మ కూడా అదే ఆచరిస్తుంది ఇప్పుడు ఇన్ని నెలల బట్టి.
గుమ్మడికాయ తినొద్దట.
ఇంకా చికెన్ మటన్లు ఎట్లా కన్నయ్య అంత ఇష్టంగా తిననే తినడు కాబట్టి ఇక దాని మీద అంత జోలికి పోము. అట్లా నిజంగా కోతులతోని కూడా, కోతులు ఈ మధ్య కాలంలో మన పల్లెటూర్లలో అసలు ఘోరంగా ఏదైనా ఎండ పెట్టుకుందామన్న బాధనే, ఏమైనా కూరగాయల చెట్లు పెట్టుకుందామన్న బాధ, కోతులు అట్లా ఇబ్బంది పెడుతున్నాయి అంటే కుక్కలు ఇంతకు ఇబ్బంది పెడతాను. కుక్కలు కూడా ఘోరంగా తయారైనాయి అసలు ఎటు పడితే అటు. అందరు జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మేము ఇట్లా టెన్షన్ తీసుకున్నాం. ఇక ఐదు రోజులు వాడమని
కుక్కలతోని కోతులతోని జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే పాపం కోతులకు కూడా అడవులలో ఏం లేక ఇంట్లో ఇండ్లకే తిరుగుతున్నాయి, ఇక వాటిని కూడా ఏమని వస్తలేదు. ఏదైనా ఉంటే పెడితే ఇంకో పది పది ఎంట పడుతున్నాయి అసలు, ఏదైనా ఏదైనా పెట్టాలంటే కూడా.
ఇక జ్వరం వస్తే ఏమని సిరప్ ఇచ్చిండ్రు వాళ్ళే ఫ్రీగా. ఇంకా ఐదు రోజులు వాడమని యాంటీబయాటిక్ కూడా ఇచ్చిండ్రు అనమాట. మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ఆ నర్సు నర్సు సిస్టర్ కానీ డాక్టర్ కానీ మన ఎంకేటీవీ సబ్స్క్రైబర్స్ అట, మేము కూడా సరదాగా మీ వీడియోలు చూస్తూ ఉంటాం, మీ కామెడీ బాగుంటుందని చెప్పారు. మంచిగా అనిపించింది అసలు అక్కడికి పోయి అదంతా కూడా, ఆ సరౌండింగ్ కూడా, హాస్పిటల్ కూడా మస్తు నీట్గా ఉన్నది అసలు అయితే, మంచిగా అనిపించింది. ఇదండి ఇట్లా చిన్న ఇబ్బందిగా పడ్డాం అసలు నిజంగా కుక్క కాటుకి. కుక్కలతోనే జాగ్రత్త. Thank you, bye bye.
Bye bye.